యూట్యూబ్ ఛానళ్ళల్లో, కొన్ని యూట్యూబ్ ఛానళ్ళల్లో, సోషల్ మీడియాలో అంటే దానికి ఆస్కారం లేదు. ఇంతకుముందు మనం ఏమనుకునే అంటే ఇంతకుముందు ఏమనుకునే అంటే నిప్పు లేనిదే పొగొస్తుందా అని, కొంచెం అంత ఉంటే ఎక్కువ రాయొచ్చని అనుకుంటారు జనరల్గా. కానీ ఇక్కడ మనం చూసిన ఒకటి ఏదో మా ప్రెసిడెంట్ గారికి నాకు మొత్తం గొడవైనట్టుగా, మొత్తం పేపర్లు తీసేసుకున్నట్టుగా,
సెల్ ఫోన్లు తీసేసుకున్నట్టుగా, అరుచుకున్నట్టుగా రాసిండ్రు. అసలు ఉంటుందా అట్లా? etela rajender అనే వ్యక్తి etela rajender అనే వ్యక్తి.
అక్కడ దాకా ఉంటాడా? నా ఇరవై ఏళ్ళ చరిత్రలో ఇంతవరకు డైరెక్ట్గా ఏమైనా హత్య చేసే మాటనే మాట్లాడలేదు. ఒకరి మీద కంప్లైంట్ చేయడం కానీ, ఒకరి పట్ల చిన్నచూపు కానీ, అమర్యాదగా మాట్లాడిన పద్ధతి కానీ నా బ్లడ్లో లేదు. రెండోది, ఊహాగానాలు ఇవన్నీ వస్తూ ఉంటాయి. ఇప్పుడు ఎలక్షన్ ఇయర్ కాబట్టి రకరకాల ఊహాగానాలు వస్తూ ఉంటాయి. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ మా కేంద్ర నాయకత్వం తెలంగాణలో ప్రభుత్వం రావాలని చెప్పి కృతనిశ్చయంతో ఉంది కాబట్టి దాని తగ్గట్టుగానే మా ప్రధానమంత్రి గారు వచ్చిపోతున్నారు, మా నడ్డా గారు వచ్చిపోతున్నారు, జాతీయ అధ్యక్షులు అమిత్ షా గారు వచ్చిపోతున్నారు, కేంద్ర మంత్రులు స్వయంగా నెలకు మూడు రోజుల పాటు నాలుగు రోజుల పాటు ఇక్కడ తిరిగిపోతున్నారు కాబట్టి రావాలి, అధికారం రావాలనేటువంటి సంకల్పం ఉంది కాబట్టి ఆ దిశగా అనేక రకాల చర్యలు చేపడుతున్నారు, అనేక రకాల నిర్ణయాలు తీసుకుంటున్నారు కాబట్టి అవన్నీ జరుగుతూ ఉంటాయి, అవి రొటీన్గా జరుగుతూ ఉంటాయి.